Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. హరిప్రియ భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. మనందరికీ కూడా అంటే అధర్మం బాగా రాజ్యమేలుతోంది. ఆ అధర్మాన్ని రూపుమాపి ధర్మం ఉద్ధరింపచేయటానికి శ్రీరామచంద్రుడు అవతరించాడు. ఇప్పుడు మళ్ళా బాలరాముడి రూపములో ayodhyaలో మళ్ళా ప్రతిష్ఠింపబడ్డాడు ఆ రాముల వారు. అందరికీ తెలిసిందే, జనవరి ఇరవై రెండవ తారీఖు అందరికీ కూడా పెద్ద పండగ. అంటే మన జీవితాల్లో చిరస్థాయిగా నిలబడిపోయే ఒక గొప్ప జ్ఞాపకం అన్నమాట ఇది. ఇప్పుడు మా మా వయసున్న వాళ్ళందరూ కూడా మా తాత ముత్తాతల్ని మీరు స్వాతంత్ర సమరం సమయంలో ఉన్నారు కదా, స్వాతంత్రం వచ్చినప్పుడు మీరు చూశారు కదా, మీరు చాలా గ్రేటు, ఆ సమరం అంతా చూసింటారు కదా అని చెప్పి నేను అనుకుంటాం. కానీ ఇప్పుడు ఈ ఘట్టాన్ని ఎవరైతే అంటే మరీ చిన్న పిల్లలకి తెలియదండి, పదేళ్లలో పిల్లలకి పెద్దగా తెలియదు. పదేళ్ల తర్వాత పిల్లల నుంచి వృద్ధుల వరకు ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా, ఈ తరం వాళ్ళందరికీ కూడా చాలా చాలా వాళ్ళకి మనసులో మదిలిలో నిలబడిపోయేది. అంటే మా ము మనవళ్ళు ముని మనవళ్ళకంటే మేముంటే మేమున్నప్పుడు రామమందిర ప్రతిష్ఠ జరిగింది అని చెప్పి చెప్పుకోవటానికి ఒక గొప్ప అవకాశం మా తరానికి ఇచ్చారనే చెప్పుకోవాలి. ayodhya, అయోధ్యాపురి అంటే మనకి మానవుల్లో షట్చక్రాలలో ఓ మనకి సప్త మోక్షపురాలు ఉన్నాయి. షట్చక్రాలకి సప్త మోక్షపురాలకి సంబంధం ఉంది. అలా ayodhya మన షట్చక్రాలలో ఏ స్థానంలో ఉందంటే సహస్రాల చక్రంతో పోల్చారు. అంటే ayodhyaలో ఉన్న బాలరాముణ్ణి సందర్శిస్తే మనకి మోక్షం వస్తుంది. మనకి ఈ సహస్రాల చక్రం మనకి ఓపెన్ అయ్యింది అంటే మనకు ముక్తేనండి, ముక్తే. అలాంటి ముక్తినిచ్చే క్షేత్రం ఇది. అందుకే మోక్షపురులు, సప్త మోక్షపురులు అంటే ఏడు పురాలు ఉన్నాయి మనకి. ayodhya ఒకటి. ayodhya ఒడ్డునున్న సరయూ నది, శ్రీరామచంద్రుడు నడయాడిన ప్రదేశం, అద్భుతమైన సుందరమైన ప్రదేశం ayodhya. కోసల రాజ్యానికి ఇది రాజధానిగా ఉంది ayodhya. దశరథ మహారాజు ఎన్నో యాగాలు హోమాలు చేస్తే ఆవిర్భావం చెందిన మహావిష్ణువు యొక్క అవతారం శ్రీరామచంద్ర అవతారం. దశావతారాల్లో ఏడవ అవతారం శ్రీరామచంద్రుడు. ధర్మానికి ప్రతీక, ఏకపత్ని వ్రతుడు, ఒకటే మాట ఒకటే బాణం. అంటే ఆయన మాట చెప్తే మళ్ళీ వెనక్కి తగ్గేది ఉండదు. బాణం సంధించాడంటే వెనక్కి తీసుకునేది ఉండదు. అంటే ఆయన అంత సులువుగా బాణాన్ని సంధించాడనమాట.
రామాయణం. అందుకే జీవితంలో రామాయణ, మహాభారత, భాగవతాలు, భగవద్గీత ఇవి చదివితే చాలు, మనం ఓ కోట్ల ఆస్తులు సంపాదించక్కర్లేదు, ఓ లక్షల జపాలు చేయక్కర్లేదు, అన్ని తీర్థయాత్రలు చేయక్కర్లేదు అని పెద్దవాళ్ళు చెప్తారు. రాముడు నడిచిన ఆయనం అన్నమాట రామాయణం. అలాగే అందరికీ తెలియని విషయం సీతాయనం కూడా ఉందంటే సీతమ్మ వారు నడిచిన ఆయనం అంటే ఆయనం అంటే నడిచిన దారి అని అర్థం. అది కూడా మనకి ఉంది. మనం ఎంతవరకు సినిమాల్లో చూసి ఆ రామాయణాన్ని మాత్రమే మనం ఇంతే రామాయణం అనుకుంటాం. పదకొండు వేల సంవత్సరాలు జీవించి రాజ్యాన్ని పరిపాలించిన శ్రీరామచంద్రు ప్రభు గురించి మనం ఒక గంట రెండు గంటల్లో సినిమాలో మనం మొత్తం డిసైడ్ చేస్తాం. అది చాలా తప్పు. చాలా విషయాలు ఉన్నాయి. మామూలుగా మనం ముక్తి పొందాలి అంటే మానవ శరీరం తీసుకుంటేనే ముక్తిని పొందగలం అనేది శాస్త్ర ప్రమాణం. కానీ ఇక్కడ శ్రీరామచంద్రుల వారు ఈ జంతువులకి, పక్షులకు కూడా ఆయనే స్వయంగా అంత్యక్రియలు చేసి వైకుంఠాన్ని పంపాడు. ఎవరు? జటాయువు. సీతమ్మ వారిని రా రావణాసురుడు తీసుకొని వెళ్తూ ఉంటే ఆపడానికి ప్రయత్నం చేసింది. అప్పుడు రావణాసురుడు ఆయన ఖడ్గంతో దాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తే అంత రక్తం అంతా కూడా శరీరం అంతా రెక్కలు విడిపోయి కింద వెళ్ళిపోయాయి, రెక్కలు లేవు, వాటిని నరికేశాడు ఆయన అడ్డుపడకుండా. రక్తం అంతా శరీరం అంతా రక్తంతో సీతమ్మ వారు ఇలా వెళ్ళిపోయింది, రావణాసురుడు తీసుకెళ్ళిపోయాడు అని అంటూ ఉంటుంది. రామలక్ష్మణులు ఇద్దరూ వెతుకుతూ వస్తూ అక్కడ ఉన్న ఆ జటాయువును చూసి ఆహా ఈ పక్షే సీతమ్మ వారిని తీసుకెళ్ళిందేమో అని దగ్గరికి వెళ్ళారు. వెళితే అప్పుడు ఆ జటాయువు చెప్పిన మాటలు విని శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు అప్పుడు వాళ్ళకి తెలిసింది రావణాసురుడు సీతమ్మ వారిని తీసుకెళ్లారని. ఆ మాట శ్రీ శ్రీరామచంద్రుడిని చూసి చెప్పి తను శరీరాన్ని వదిలేసింది. అప్పుడు తనకెంతో సహాయం చేసిన ఆ జటాయువు యొక్క రుణం ఉంచుకోకూడదని శ్రీరామచంద్రుడు దానికి అంత్యక్రియలు ఏర్పాటు చేసి అంతర్క్రియలు చేసి మోక్షాన్ని అంటే వైకుంఠ వానికి పంపించాడనమాట. అటువంటి శ్రీరామచంద్రుడు ఈరోజు మన మన హయాంలో మన తరంలో అక్కడ ప్రతిష్ఠింపబడ్డాడు బాలుడి రూపంలో. అందరికీ సందేహం వస్తుంది, బాలుడి రూపంలో ఏంటిది? ఎక్కడైనా రామాలయాలు అంటే సీతారామ లక్ష్మణ హనుమ సమేత మనం దర్శనం చేసుకుంటాం. కానీ ఇక్కడ ఎవరూ లేరేంటిది? అది కూడా రాముడు పూర్ణ అవతారం అంటే బాలుడి రూపం. అసలు విగ్రహం చూసారా ఎంత ముగ్ధ మనోహరంగా ఉంది, కళ్ళల్లో జీవం ఉట్టిపడుతూ ఉంది, న్యాచురల్గా కళ్ళు ఉన్నట్టుగా ఉన్నాయి. మామూలుగా అమ్మవారి విగ్రహాలు నల్లగా ఉంటాయి, స్వామివారిలో ఉండవు. కానీ ఇక్కడ నల్లటి విగ్రహమైనా చాలా ఆకర్షణీయంగా మనకు కనిపిస్తుంది.
మరి ఎందుకు ఈ బాల విగ్రహం పెట్టారు అంటే, బాబ్రీ మసీదు కట్టక ముందు ఉన్న ఆలయంలో ఆలయాన్ని కుశుడు కట్టించాడు. లవకుశులు ఉన్నారు కదా, శ్రీరామచంద్రుడి కుమారులు ఇద్దరు, కుశుడు కట్టించాడు. కుశుడు అక్కడ ప్రతిష్ఠ చేసిన విగ్రహం బాలరాముడి విగ్రహం, బాలరాముడి విగ్రహం. అందుకే మళ్ళా ఆ బాబ్రీ మసీదుని కూల్చి అదే స్థానంలో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠ ఎందుకు చేశారు అంటే, అప్పుడు కుశుడు ఎలా నిర్మించాడో అలానే ఆ ప్రతిష్టను కూడా ఆ బాలరాముని ప్రతిష్ఠింపచేశారు అన్నమాట. అంటే ఇక్కడ ఎప్పుడైనా చూడండి, ఎక్కడి నుంచి మొదలైతే అక్కడే ఆగుతుందని. రామాలయం కట్టారు, పడగొట్టారు, మళ్ళా పడ మనం పడగొట్టి కట్టాం, అవునా? ఇక్కడ ఏం జరిగింది? మళ్ళా మన మన పరిస్థితి మొదటికే వచ్చినట్టుగా అయ్యింది. కాబట్టి మన ఆలయాల్ని మనం రక్షించుకోవాలి, చూస్తూ ఉండిపోకూడదు, మనకెందుకులే మన ప్రాణాల మీదకి వస్తుంది అని. ఎంతోమంది లక్షల మంది ప్రాణ త్యాగం ఈరోజు అయోధ్య రామ ప్రతిష్ట. నిజం, ఐదు వందల యాభై సంవత్సరాల క్రిందట మసీదుని కట్టాడు, బాబ్రీ మసీదుని. ఆ ఐదు వందల యాభై సంవత్సరాల నుంచి డెబ్భై ఏడు సార్లు ఆ మసీదు మీద దండెత్తారు. కొన్ని లక్షల మంది ప్రాణాలు కోల్పోయారంటే వాళ్ళందరి ప్రాణత్యాగమే ఈరోజు ayodhya. మనం ఈరోజు సంతోషంగా వెళ్ళి రాముల వారిని దర్శనం చేసుకుంటున్నామంటే వాళ్ళందరినీ స్మరించుకోవాలి. పేర్లు తెలియకపోవచ్చు, వాళ్ళందరికీ ఒక కృతజ్ఞత తెలపాలి. కరసేవకులు వీళ్ళందరి కృషి ఈ రోజున మనకి ఈ నిర్మాణం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళండి ayodhyaకి, కొంత సమయం తీసుకోండి. ఎందుకంటే ఇప్పటికే వెళ్ళిన వాళ్ళు అక్కడ కొన్ని లక్షలాది మంది ఉన్నారు. నిదానంగా వెళ్ళండి, ఒక రెండు మూడు నెలల తర్వాత వెళ్ళండి. ప్రశాంతంగా ayodhyaని, ఆ చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాలని, సరయూ నదిని చూడండి. నది గురించి నేను ఇంకో ఎపిసోడ్ మీకు చెప్తాను. ఆ నది ఎంత పవిత్రమైనది, ఆ నది ఒడ్డు ఎంత పవిత్రమైనది, ఇవన్నీ నిదానంగా చూసుకొని ayodhyaలో ఉండి ప్రశాంతంగా, అంటే ఇంకా నిర్మాణం పూర్తి అవ్వలేదు, గర్భగుడి మాత్రం అయ్యింది, రాముల వారిని కూర్చోబెట్టారు, కొన్ని అంతస్తులు కడుతున్నారు, కుటుంబ పరివారం కూడా ఏర్పాటు చేస్తున్నారంటే రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుడు, సీతమ్మ వారు, హనుమంతుల వారు, మొత్తం పరివారం. ఇంకో చోట దశరథ మహారాజు, ఆయన త్రిమాతలు, అంటే ముగ్గురు తల్లులు ఉన్నారు కదా, కౌసల్య, కైకేయి, సుమిత్ర, ఈ ముగ్గురు వీళ్ళు వీ వీళ్ళందరితో ఈ పిల్లలందరూ కూడాను కుటుంబం ఇలా తయారవుతోంది. తయారయ్యాక వెళ్ళండి, ఎందుకంటే మనం అంత దూరం ప్రతిసారి వెళ్ళలేం కాబట్టి మొత్తం తయారయ్యాక వెళ్ళామనుకోండి అన్నిటిని ఒకసారి చూసుకోవచ్చు. ప్రతిసారి వెళ్ళి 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 చూసిన వాళ్ళే చూస్తూ ఉంటే చూడని వాళ్ళకి అవకాశం దొరకడం లేదు. కాబట్టి ayodhyaని పవిత్రంగా ఉంచుకుందాం, పరిశుభ్రంగా ఉంచుకుందాం, ఆ బాలరాముణ్ణి దర్శనం చేసుకుందాం, ఆయన అనుగ్రహాన్ని పొందుదాం. స్వస్తి.